V S nine MEDIAకు స్వాగతం. మనం చూస్తున్నాం విజయవాడ దేవాదాయ శాఖ కార్యాలయమే పడకగది. *హనుమాన్ జంక్షన్ శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం కార్యాలయంలో ఉద్యోగుల ఇష్టారాజ్యం. రాత్రి వేళల్లో కార్యాలయానికి తలుపులు వేసి ఉండాల్సిన సమయంలో కార్యాలయాన్ని నైట్ షెల్టర్గా వాడుకుంటున్న ఉద్యోగులు. మద్యం సేవించి కార్యాలయంలోనే నిద్రిస్తున్న వైనం. గత కొన్ని రోజులుగా ఈ తతంగం జరుగుతున్న పట్టించుకోని దేవదాయ శాఖ అధికారులు. సదరు ఉద్యోగస్తులకు అనుమతులు ఎవరిచ్చారో? ఆలయ ప్రతిష్టను మంటగలుగుతున్న పట్టించుకోని అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్న భక్తులు. కార్యనిర్వహణ అధికారి అలసత్వం కారణంగానే ఇలాంటి సంఘటన తలెత్తుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. బుధవారం జరిగిన హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని సైతం ఎటువంటి పర్యవేక్షణ లేకుండా జరిపినట్లు అనుమానాలు. గతంలో హుండీల లెక్కింపు సమయంలో వీడియో చిత్రీకరణ చేసేవారు. బుధవారం జరిగిన హుండీల లెక్కింపులో అటువంటి ప్రక్రియ ఏమీ జరగలేదని విశ్వనీయ సమాచారం. సొమ్ము మొత్తాన్ని కార్యాలయం వద్దకు తరలించిన అనంతరం హుండీల ఆదాయం ప్రకటించనట్లు తెలుస్తోంది. దేవస్థానంకు సంబంధించిన రికార్డులు, విలువైన వస్తువులకు భద్రతపై నీలినీడలు.
బాబు ప్రసాద్, తలుపు తీ ఒకసారి. తలుపు తీ. తలుపు తీ నానా.